ఫ్లాప్ సినిమాలను రీ రిలీజ్ చేయొచ్చు, తప్పులేదు. కానీ డిజాస్టర్ సినిమాలను తీసుకొచ్చి మళ్ళీ రిలీజ్ చేయాలి అనుకోవడం మాత్రం నిజంగా తప్పులో కాలేసినట్లే. ఆరెంజ్, ఆర్యా టూ, కలేజా లాంటి ఫ్లాప్ సినిమాలకు రిలీజ్ టైంలో టైం కలిసిరాక బాక్స్ ఆఫీస్ దగ్గర చేతులెత్తేశాయి. అందుకే పదేళ్ల తర్వాత వంటి రిలీజ్ చేసినా కూడా ప్రేక్షకులు మళ్లీ చూశారు. అలాగని ప్రతి డిసాస్టర్ సినిమాను మళ్లీ రీ రిలీజ్ చేయాలి అనుకోవడం పొరపాటే. తాజాగా మహేష్ బాబు అభిమానులు ఇది చేయాలని చూస్తున్నారు. వాళ్ళు మళ్లీ విడుదల చేయాలనుకుంటున్న సినిమా ఏదో తెలుసా? బ్రహ్మోత్సవం. రెండు వేల పదహారులో విడుదలైన ఈ సినిమా డిసాస్టర్లకే డిసాస్టర్గా నిలిచింది. అప్పటి వరకు మహేష్ బాబు కెరియర్లో కేవలం బాబీ సినిమా మాత్రమే తలాతోక లేకుండా ఉంది అనుకునే వాళ్ళు అభిమానులు. బ్రహ్మోత్సవం చూసిన తర్వాత బాబీ వాళ్లకు చాలా గొప్ప సినిమాలా అనిపించింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు బ్రహ్మోత్సవం ఎఫెక్ట్ మహేష్ బాబు కెరియర్లో ఎంత ఉందో. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు లాంటి ప్యూర్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ తర్వాత శ్రీకాంత్ అద్దాల తెరకెక్కించిన ఈ సినిమా దారుణంగా బోల్తా కొట్టింది. అప్పట్లో బ్రహ్మోత్సవం తీసుకొచ్చిన నష్టాల గురించి ఇండస్ట్రీ చాలా రోజుల వరకు మాట్లాడుకుంది. ఒక ఫ్యామిలీ సినిమా కోసం నిర్మాతతో ఏకంగా డెబ్బై కోట్లు ఖర్చు పెట్టించారు అంటూ చాలా పెద్ద చర్చ జరిగింది కూడా. ఇక ఈ సినిమా డిసాస్టర్ తర్వాత నిర్మాత ప్రసాద్ వి పొట్లూరి బయటకు వచ్చి అసలు కథ లేకుండా ఈ సినిమా షూటింగ్ మొదలు పెట్టాడు అంటూ శ్రీకాంత్ అద్దాల మీద చాలా ఫైర్ అయ్యాడు. అప్పటికి హిట్స్ మీద ఉన్నాడు. పైగా క్రేజీ కాంబినేషన్ కాబట్టి కథ లేదు కదా అని అడిగే ధైర్యం నిర్మాతలకు లేకుండా పోయింది అని చెప్పాడు ఆయన. ఎలాంటి బౌండెడ్ స్క్రిప్ట్ లేకుండా ఈ సినిమాను మొదలు పెట్టారు అంటూ దర్శకుడు శ్రీకాంత్ అడ్డాల మీద సంచలన ఆరోపణలు చేశాడు. చాలా పెద్ద కాన్వాస్తో బ్రహ్మోత్సవం సినిమా వచ్చింది అప్పట్లో. కానీ మూడు రోజులు కూడా ఆడకుండా చాప చుట్టేసింది. డైరెక్టర్ రిలీజ్లోనే రెండు రోజులు కూడా ఆడని సినిమాను మళ్లీ విడుదల చేయాలి అనుకోవడం అవివేకమే అవుతుంది. కలేజా లాంటి సినిమాలకు రిలీజ్ తర్వాత కొన్నేళ్లయ్యాక కల్ట్ సినిమా అనే క్రేజ్ వచ్చింది. కానీ బ్రహ్మోత్సవం సినిమాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్కటే టాక్ ఉంది, వద్దురా బాబు ఆ సినిమా పెద్ద జండూబామ్ బ్రాండ్ అంబాసిడర్ అని. అలాంటి సినిమాను ఇప్పుడు మే ముప్పైన విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. కృష్ణ జయంతి సందర్భంగా ఆ సినిమాను మళ్లీ విడుదల చేయబోతున్నారు. అసలు బ్రహ్మోత్సవం సినిమాను రీ రిలీజ్ చేయాలి అనే ఆలోచన పెద్ద తప్పు అంటున్నారు విశ్లేషకులు. ఎందుకంటే ఏప్రిల్ ఇరవై ఆరున భరత్ అనే నేను, ఆ తర్వాత అతడు, ఖలేజా, అతిథి లాంటి సినిమాలను కూడా మళ్లీ విడుదల చేస్తున్నారు మహేష్ అభిమానులు. ఇప్పుడు బ్రహ్మోత్సవం కూడా విడుదల చేయాలి అనుకోవడం అత్యాశే అవుతుంది. మరి అప్పుడు చూడని ఈ సినిమాను ఇప్పుడు ప్రేక్షకులు ఏమైనా చూస్తారేమో చూడాలి. ఒకవేళ చూస్తే మాత్రం అంతకంటే అద్భుతం మరొకటి ఉండదు.